పట్టుకున్నా నానా, ఒక చేయి ఇట్లా పెట్టు, చేయి ఇటు పెట్టు.
మంచిగా మంచిగా కింద అట్లా అట్లా
రైట్ సార్.
ఒక్కసారి ఇటు చూడండి.
చేయి పట్టుకోండి.
ఇటు.
సీనియర్.
సో అందరికీ నమస్కారం. ఈ పర్యావరణ కాలుష్యాన్ని అరికట్టడానికి మేము విరివిగా చెట్లను నాటాలని మేము ఈ మధ్యకాలంలో అందరికీ చెప్తున్నాం. అయితే మనకు చెట్టు అనేది తన జీవిత కాలం అంతా మనకు ఉపయోగపడేటువంటిదే. అది ఆఖరికి మరణించినాక కూడా బూడిదయ్యేంత వరకు కూడా మనకు ఉపయోగపడుతుంది. అలాంటి చెట్టు కోసం మనం చేయాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే మనకు ప్రాణవాయువు, మనం బ్రతకటానికి కావాల్సినటువంటి ప్రాణవాయువు ఇచ్చేది చెట్టు కాబట్టి ఆ చెట్టుని నాటాలని ఏ ఫంక్షన్ అయినా, బర్త్డే అయినా, మ్యారేజ్ డే అయినా, ఏ ఫంక్షన్కైనా తలా ఒక చెట్టు నాటాలని మేము ఈ మధ్యకాలంలో.